నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కొన్ని ప్రయాణాలు ఆనందంగా సంతోషంగా ముగుస్తూ ఉంటే కొన్ని ప్రయాణాలు మాత్రం విషాదంతో ముగుస్తూ ఉన్నాయి. తాజాగా సౌదీలో మనం చూసుకుంటే ఇద్దరు తెలుగువారు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సౌదీ అరేబియాలో శుక్రవారం ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడకు చెందిన ఒక తెలుగు కుటుంబానికి చెందిన ఇద్దరు మరణించారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. సెలవులలో తన యొక్క కూతురు వద్ద గడపడానికి ప్రత్యేకించి గుంటూరు నుంచి సౌదీలో అడుగు పెట్టిన కొద్దిసేపటికే ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో మామ మరియు అల్లుడు ఇద్దరు అక్కడికక్కడే మరణించగా కూతురు ఆమె ఇద్దరు పిల్లలు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఈ యొక్క రోడ్డు ప్రమాదం చాలా ఘోరమన్నా, అలాగే చాలా బాధనైతే కలిగిస్తూ ఉంది. ఏదో కూతురు వద్ద కొద్ది రోజులు సెలవుల్లో గడపడానికి వచ్చిన ఒక తండ్రి మరియు అలాగే యొక్క కుటుంబానికి ఇద్దరు పెద్ద దిక్కులు మనం చూసుకుంటే కోల్పోవడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క మహిళ పరిస్థితి చూసుకున్నా, ఆ యొక్క ఇద్దరు చిన్నపిల్లల పరిస్థితి చూసుకున్నా చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఒక్కొక్కసారి దేవుడు జాలి లేకుండా ఇటువంటి పనులు చేస్తూ ఉంటాడు. ఏదో ఆనందంగా గడపడానికి వచ్చిన వారు రోడ్డు ప్రమాదంలో ఇలా చనిపోవడం చాలా బాధాకరమన్నా. అలాగే సౌదీలో ఉన్న మన తెలుగువారు కూడా ఈ యొక్క రోడ్డు ప్రమాదం గురించి తెలిసిన తర్వాత చాలా మంది అయితే సంఘీభావం తెలుపుతూ ఉన్నారు. అలాగే యొక్క ఇద్దరి ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే యొక్క కుటుంబానికి భగవంతుడు ధైర్యం ఇచ్చి అలాగే వారు ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆ యొక్క భగవంతుని మనం ప్రార్థిద్దామన్నా. కాబట్టి సౌదీలో ఎవరైతే డ్రైవర్ అన్నలు ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అన్న. మన ప్రయత్నం అయితే మనం చేద్దాం, ఫలితం అయితే భగవంతునికి వదిలేద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.